గోదావరిఖని ప్రభుత్వహాస్పిటల్లో గర్భిణీ స్త్రీకి రక్తం తక్కువగా ఉందని డోనర్ కావాలని తెలియజేయడంతో సోషల్ మీడియాలో పోస్టు చేసిన వెంటనే స్పందించి రక్తదానం చేసి వారి మానవత్వం చాటారు. ఈ సందర్భంగా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. ఆలయ ఫౌండేషన్ ద్వారా ఆపదలో ఆదుకోవడం కోసం చేపట్టిన రక్తదానం అనే సేవను స్థాపించి అన్న నరహరి ఐఏఎస్ దాదాపుగా 12,000 యూనిట్ రక్తదానం అందించారు.
ఒక సోదరికి రక్తం అత్యవసరం ఉండగా నా క్లాస్మేట్, నా మిత్రుడు వసీం ఈరోజు ఇక్కడ గోదావరిఖని ప్రభుత్వ హాస్పిటల్లో రక్తదానం చేయడం జరుగుతూ ఉన్నది. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మన గోదావరిఖని ప్రభుత్వ హాస్పిటల్లో వాస్తవానికి ఎంత ప్రయత్నం చేసినా కానీ ఇక్కడ నిల్వలు మిగలడం లేదు. ఎందుకంటే ఎంతో మందికి గర్భిణీ స్త్రీలకు అలాగే అత్యవసరం ఉన్న వారికి వెంట వెంటనే అందజేయడం జరుగుతూ ఉన్నది. సో దయచేసి మన రామగుండం పారిశ్రామిక ప్రాంత యువత రక్తదానం చేసి మీ సహకారాన్ని అందించాలని కోరుకుంటూ ఆలయ ఫౌండేషన్ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే ఎల్లుండి బసంత్ నగర్లో మా వాలంటీర్ హరీష్ 11వ రోజు జరపడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా ఈ తలసేమియా పిల్లల కోసం అలాగే గర్భిణీ స్త్రీల కోసం అత్యవసరం ఉండే వారి కోసం ఈ రక్తదానం శిబిరం ఏర్పాటు చేసుకోవడం జరిగింది బసంత్ నగర్లో. సో మీ వంతు సహకారాన్ని రక్తదానం చేసి మానవత్వాన్ని చాటాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. Thank you.